వెల్కమ్ బ్యాక్ టు ఛానల్ ఇరమ్మ ఇల్లు దరఖాస్తుదారులను ముందు చెప్పిన విధంగానే సర్కారు మూడు లిస్టులో విభజించడం అనేది జరిగింది ఈ మూడు లిస్టులలో ఎవరికి ఐదు లక్షలు ఇవ్వడం జరుగుతుందో ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ అనేది తెలుసుకుందాం సో వీడియోలో ముందు మా ఛానల్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే లైక్ అండ్ చేయడం షేర్ చేయడం మాత్రం మర్చిపోండి ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తులకు పరిశీలించిన వాటికి అధికారులు మూడు జాబితాలుగా విభజించడం జరిగింది సొంత స్థలాలు ఉండి ఇల్లు లేని వారిని ఎల్వన్ జాబితాలో చేర్చారు ఈ జాబితాలోకి సొంత స్థలంలో కూరి కుడ్స పూరి కాక మత్తి రేకులు ఉన్నవారు కూడా ఈ జాబితాలోకి రావడం అనేది జరుగుతుంది సొంత స్థలం లేని వారు ఎల్ టూ లో ఉన్నారు అండ్ వీరంతా స్థలంతో పాటు ఎలాంటి ఇల్లు లేని వారే సొంత ఇల్లు ఉండి ఇందిరా ఇల్లు కోసం దరఖాస్తు చేసుకున్న వారిని ఎల్ త్రీలో చేర్చడం అనేది జరిగింది అంటే ఇప్పటికే ఆర్సిసి ఇల్లు కలిగి ఇందిరమ్మ ఇల్లు ని దరఖాస్తు చేయడం వారిని ఎల్ త్రీలో చేర్చడం అనేది జరిగింది ఇందిరమ్మ ఇళ్ళ కోసం దరఖాస్తులను ఇందిరమ్మ ఇల్లు మొబైల్ యాప్ సర్వే అండ్ కుటుంబ సర్వే ఆధారంగా విభజించడం అనేది జరిగింది దీని ప్రకారము ఎలా ఎల్ వన్ ఎల్ వన్ లో ఇరవై ఒక లక్షల తొంభై మూడు వేల మందిని వచ్చారు ఎల్ త్రీలో పంతొమ్మిది లక్షల తొంభై ఆరు వేల మంది రావడం అనేది జరిగింది ఎల్ త్రీలోకి ముప్పై మూడు లక్షల ఎనభై ఏడు వేల దరఖాస్తులు రావడం అనేది జరిగింది జిహెచ్ఎంసీలో అంటే గ్రేటర్ హైదరాబాద్ లో ఇంకా రెండు లక్షల నలభై మూడు వేల ఇంట్లను పరిష్ పరిశీలించాల్సి ఉంది మొదటి విడతలో ఐదు వందల అరవై రెండు గ్రామాల నుంచి డెబ్బై ఒక్క వేల నాలుగు వందల ఎనభై ఎనభై రెండు మందిని ఇల్లు దారు ప్రభుత్వం అనేది ఎంపిక అనేది చేసింది అంటే డెబ్బై ఒక వేల నాలుగు వందల ఎనభై రెండు మందిని ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులుగా ప్రభుత్వం అనేది ఎంపిక చేయడం జరిగింది ఈ లబ్ధిదారులు ఎల్ వన్ నుంచి యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఏడు మంది ఎల్ టూ నుంచి తొంభై వందల నలభై ఐదు మంది అండ్ ఎల్ త్రీ నుంచి ఐదు వందల ఏడు వందల ఐదు వేల ఏడు వందల ఇరవై రెండు మందిని కొత్త దరఖాస్తుల నుంచి మూడు వందల తొంభై తొంభై తొమ్మిది మందిని ఎంపిక అనేది చేయడం అనేది జరిగింది మొదటి విడతలో సొంత స్థలం ఉన్న వారికి ఇండ్లను అందిస్తారని ప్రభుత్వం అనేది ప్రకటించింది ఇందులో భాగంగా ఎల్ వన్ నుంచి అత్యధికంగా యా యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఏడు మందిని ఎంపిక చేయడం అనేది జరిగింది ఎల్ టూ ఎల్ త్రీ జాబితాలో కొత్తగా వచ్చిన దరఖాస్తుదారులను నుంచి పదకొండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది మందిని ఎంపిక చేయడం అనేది జరిగింది తర్వాత విడతల్లో ఎల్ వన్ మరియు ఎల్ టూ లోని మిగిలిన వారికి ఇందిరమ్మ ఇండ్లను మంజూరులు చేయడం అనేది జరుగుతుంది అధికార సో ఇదండి అధికారిక ప్రకటన అండ్ ఎల్ త్రీలో మూడు వేల ముప్పై ఎనిమిది మంది వేల మంది లబ్ధిదారులు మంజూరు మెజారిటీ శాతం ఇందిరమ్మ ఇళ్లను అనర్హులుగా ఉన్నట్లు ప్రభుత్వం అనేది గుర్తించింది అండ్ ఇదండి సమాచారం రావడం జరిగింది సో ఇదండి ఇది అమ్మ ఇళ్ళకి సంబంధించినది లేటెస్ట్ అప్డేట్ సో మీకు ఈ వీడియో నచ్చింటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి అలాగే లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం తప్పనిసరి ఎందుకంటే లైక్ అండ్ షేర్ చేయడం వల్ల ఈ వీడియో ప్రతి ఒక్కరికి అనేది హెల్ప్ఫుల్ అవుతుంది అందరు చూడొచ్చు అంటే వాళ్ళకి రీచ్ అవుతుంది సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే బెల్లైక్ అని థ్యాంక్ యూ